మధ్య వయస్కులు క్యాన్సర్, హృద్రోగం వంటి జబ్బుల బారిన పడి మరణించటం ఇటీవలి కాలంలో చాలా పెరిగిపోయిందండి. మనలాంటి దేశాల్లో జబ్బుల గురించి, వాటి నివారణ చర్యల గురించి ప్రజలు మాట్లాడుకోవటం చాలా తక్కువ. మన ఇళ్లలో ఎవరికైనా క్యాన్సర్ వచ్చిందని తెలిస్తే అందరూ ఆ వ్యాధి బారిన పడిన వ్యక్తికి వచ్చిన జబ్బేమిటో చెప్పకుండా దాచిపెడతాం. రోగికి తనకొచ్చిన జబ్బేమిటో తెలుసుకునే హక్కు ఉందని, జరుగుతున్న వైద్యం ఏమిటో వారికి తెలియజేయాలన్న విషయాన్ని అందరం విస్మరిస్తాం. నిజానికి ఇలా చేయటం రోగిని చాలా గందరగోళానికి, భయానికి గురిచేస్తుంది. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు.
నమస్కారం, నగానట్ర కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు మన దగ్గర ఆల్రెడీ ఉన్న పీసెస్ని ఎలా రీడిజైన్ చేసుకోవాలో ఎప్పటికప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా. సో మరి ఈ రోజు అలాగే రీడిఫైన్ చేసిన పీసెస్ని చూపించబోతున్నారు. సో మరి వాటి స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందామా? హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, మరి ఈరోజు రీడిఫైన్ పీసెస్ చూపించబోతున్నారు కదా. సో ఈ రోజు చూపించబోయే పీసెస్లో స్పెషాలిటీ ఏంటి?
వెల్, ఈ జ్యువెలరీ ఏంటంటే రీసెంట్గా కొనుక్కున్నారు జ్యువెలరీ, అంటే hardly a couple of months back లేదా ఒక వన్ ఇయర్ బ్యాక్ కొనుక్కున్న పీసెస్ని అనేది, అది కొనుక్కుంటప్పుడు ఒక లాకెట్ సెట్ ఏదో కొను కొనేసుకొని దాని తర్వాత అది ఎందులో వేసుకోవాలన్న ఐడియాస్ అనేది అంత అర్థం కానప్పుడు అనేది ఎలా మళ్ళీ రీసెట్ చేయాలి, ఎలా దాన్ని ఒక కొత్తగా అనేది స్టైల్ని ఎట్లాంటి స్టైల్లో వేసుకుంటే బాగుంటుంది.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ ఇదన్నమాట. ఇది పెండెంట్ సెట్. ఇది యాక్చువల్లీ పెండెంట్ పా కొత్తదే అండి, రీసెంట్గా ఉన్న పెండెంట్. ఇందులో రూబీ స్టోన్ ఉంది, ఇక్కడ రూబీ బీడ్స్ ఉన్నాయి మూడు. సో కానీ అలా కాకుండా ఏంటంటే తనకి ఒక కొత్త స్టైల్లో కావాలి. కొనటం మటుకు రూబీ బీడ్స్తో కొనేశారు. సో దాని తర్వాత మీకు చూపిస్తాను. See, this is a piece.
Okay.
ఈ లాకెట్ ఇక్కడ కూడా రూబీ బీడ్స్ ఉన్నాయి, అవి తీసేసాం. రూబీ బీడ్స్ తీసేసి దాన్ని ఇలా మల్టీ కలర్ టర్మలీన్స్లో, సో మల్టీ కలర్లో ఫేర్గా ఉన్నారు.
ఓకే.
మల్టీ కలర్లో వేసుకుంటే ఏంటంటే అన్నిటిపైకి పనికి వస్తుంది. అట్ the same time ఆ మల్టీ కలర్ బీడ్స్తో కింద కూడా మల్టీ కలర్ చేసామన్నమాట. సో పియర్ షేప్ యాక్చువల్లీ ఇవి ఇలా దొరకడం కష్టము, బట్ ఏంటంటే కానీ అది ఇంకా అదే that's what is like you know styling is important.
Equal colours.
ఈ పెండెంట్ అనేది మీరు ఒక మేబీ సిక్స్టీ థౌసండ్ పెట్టి కొనుంటారు, కానీ దాన్ని ఎలా వేసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్.
ఓకే, సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఆల్రెడీ వచ్చాయా లేదంటే మీరు డిజైన్ చేసినవా?
ఆల్రెడీ ఇది దీంతో పాటు ఉండిందండి, రూబీ బీడ్ ఉంటే తీసి ఇది పింక్ వేసామని.
ఈక్వల్ కాంబినేషన్ కలర్లో.
యా
ఓకే, సో చాలా బాగుందండి. అంటే అన్నిటి మీదకి, అన్ని కలర్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా కలర్ కాంబినేషన్ అంతా సెట్ చేశారు. సూపర్ అండి.
అవునండి.
ఇప్పుడు ఇది పెండెంట్ చాలా పాత పీస్ అండి. ఇది మీరు గమనిస్తే ఈ పెండెంట్ ఒకటి చాలా పాతది. ఇందులో మొత్తం కింద ముత్యాలు ఉన్నాయి.
ఓకే.
ఇందులో ఎలిఫెంట్లో కూడా వైట్ స్టోన్స్ ఉన్నాయి. సో ఆవిడకి ఈ పెండెంట్ తీయాలని లేదు. ఆ pendant weight is hardly like you know maybe around fifteen to eighteen grams I think so. So ఆ వెయిట్ తక్కువ ఉంది, కాకపోతే ఆమెకి ఎంత సెంటిమెంట్ అంటే అది తీయాలని లేదు. సో దాని ఒక పెద్ద సెట్ లాగా చేసుకోవాలని ఉంది. So what we did it ట్రెడిషనల్గా డిజైన్. ఇక్కడ కింద ముత్యాలు ఉన్నాయండి, కింద ముత్యం ముత్యాలు ఉంటే తీసేసాం. ఇప్పుడు ఏంటంటే ఇలా కాంబినేషన్ మీరు గమనిస్తే దీని పక్కన కాసులు కాసులు ఏంటంటే ఇలా పక్క పక్కకు పెట్టాము, ఓవర్లాప్ చేయకుండా. ఇది ఒక కొత్త డిజైన్, చాలా లైట్ వెయిట్లో చేశాను. ఇది పక్క పక్కన పెట్టేసరికి బాగా డిజైన్ ఎలివేషన్ వచ్చింది.
అవును.
మీరు గమనిస్తే ఇక్కడ కాసు ఉంది, దాని మీద ఒక చిన్న బర్డ్ పీకాక్ది పెట్టాను, చిన్న గోల్డ్, యా, మళ్ళీ స్టోన్, మళ్ళీ పీకాక్, స్టోన్, పీకాక్.
సైడ్ నుంచి ఒక బర్డ్
సో ఇక్కడ ఏంటంటే పీకాక్స్ కనిపిస్తున్నాయి, లక్ష్మీ కాసు కనిపిస్తుంది, స్టోన్ కనిపిస్తుంది.
స్టోన్ కనిపిస్తుంది. చాలా బాగుంది.
This is something I'm satisfied actually. <laughs> ఇది ఒక పెద్ద ఆవిడది యాక్చువల్లీ ఇలా ఉండింది ఇంత సన్నగా.
ఓకే.
ఓకే, చిన్న సన్న నల్ల పూసలు ఉన్నాయి ఇక్కడ. అండ్ then ఈ చిన్న లాకెట్ ఉంది, దాని దగ్గర ఇంకో లాకెట్ ఉంది ఇది.
ఓకే.
ఓకే, సో ఇది సన్నగా ఉంది, ఇది చిన్నగా ఉంది, ఇది చిన్నగా ఉంది.
ఓకే. చిన్నగా ఉంది. అవును.
సో నేను ఏం చేశాను, ఇదన్నీ క్లబ్ చేసేసాను, అన్నీ ఒక దగ్గర పెట్టేసి ఇక్కడ పెద్ద సైజు బ్లాక్ ఆనెక్స్ వేసాను. చిన్న నల్ల పూసల బదులు బ్లాక్ ఆనెక్స్ బాగుంటుందండి. సో బ్లాక్ ఆనెక్స్ యూజ్ చేసి కాస్త ఈ పీస్ పెట్టేసరికి ఎలివేట్ అవుతుంది. So అన్నిటి పట్టుకొని నేను ఇలా క్లబ్ చేసేసి చేస్తానండి.
okay. సో మిడిల్లో ఆ చిన్న ఇది వచ్చి మిడిల్ పెట్టేసి కింద యాక్చువల్గా ఉన్న లాకెట్ కిందకి వచ్చేసింది.
యా కింద యా సో ఇక్కడ పెద్ద బ్లాక్ ఆనెక్స్ వేసాను.
సూపర్.
సో ఏంటంటే కాస్త పీస్ ఇక్కడ కూడా బ్లాక్ పెద్దవి వచ్చాయి చూసారా.
అవును.
సో ఇక్కడ ఫస్ట్ చాలా సన్నగా ఉన్నాయి. సో పెద్ద ఈ ఆనెక్స్ యూస్ చేసాము. అండ్ then ఉన్న పాతవి ఇవన్నీ పీసెస్ రీసెట్ చేసాము.
Okay.
We have redefine the piece, not the design. We have redefine the piece by using అనమాట పాతవి. ఇది పాత లాకెట్ ఒకటి ఉంది. సో ఇది కూడా నేనేంటి లూప్ కట్ చేయకుండా వాడాను. ఇది చూసారా, లూప్ కింది పక్క పెట్టాను ఇది హ్యాంగ్ చేయటానికి.
లూపు పై కింద పక్క. ఓకే.
తర్వాత ఎప్పుడైనా తను వద్దు అనుకుంటే మళ్ళీ తీసేసి యా దీన్ని సైడ్లో నుంచి టై చేయించాను.
దాన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. వావ్.
సో నథింగ్ స్పాయిల్డ్, ఇందులో నుంచి ఏ పీస్ని పాడు చేయలేదు. నేను ఎక్కువ గోల్డ్ ఏమి అసలు ఎక్కువ ఏంటి అసలు గోల్డ్ యాడ్ చేయలేదు. మేబీ ఒక రింగ్ యూజ్ చేశాను ఇక్కడ అంతే. కానీ బ్లాక్ ఆనెక్స్ కొత్తగా వాడాము. So this is like you know ఇప్పుడు తను వేసుకోగలుగుతారు, వేసుకుంటే బాగుంటుంది. అండ్ then ఇదివరకు ఉన్న పీస్ని అలా కొని డంప్ చేశారు అంతే. సో చిన్న you know దాన్ని డిజైన్ని మళ్ళీ రీడిఫైన్ చేసినందుకు మళ్ళీ you got nice piece వేసుకునే తగ్గట్టుగా. That is important.
Okay, so చాలా బాగుంది.
మీరు గమనిస్తే ఇది చిన్న ముత్యాల నెక్లెస్,
ఓకే.
ఇలా ముత్యాల హా గొలుసు ఉండింది.
అంటే ఒక ten years back, ten fifteen years back ఎక్కువ యూస్ చేశారు ఇది.
ఈ నెక్లెస్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్, ఇది thirty years back అనమాట.
Thirty years back okay.
So ఆవిడకి ఇంకా బోర్ వచ్చేసింది డెఫినెట్లీ. సో అది ఏం చేయాలని అడిగితే నన్ను సి రెండు తీసేసితే ఒక ముత్యాల పీసే కావాలి యాక్చువల్లీ. తీసేసినా ఏంటి అందులో నుంచి చాలా తక్కువ గోల్డ్ వస్తుంది. ఇంకోటి ఆవిడకి బడ్జెట్ లేదు ఎక్కువ. ఇందులో నుంచి కరగొట్టి అన్ని తీస్తే ఒక పదిహేను గ్రాములు వస్తుంది. పదిహేను గ్రాములలో మళ్ళీ తన ఇంకొక ఇరవై గ్రాములు వేయాలి, అప్పుడు పెద్ద పీస్ వస్తుంది.
అవును.
ఓకే, సో ఆ కొత్త పీస్ కోసం తన ట్వంటీ గ్రామ్స్ వేసే బదులు పాత పీస్లో ఏమీ ఖర్చు లేకుండా అనేది ఉన్న పీసెస్ని క్లబ్ చేసి గ్రాండ్గా ప్రస్తుతానికి we have done it.
Okay.
So ఈ నెక్లెస్ అసలు పైకి అస్సలు వద్దనింది, ఈ గొలుసు అస్సలు వద్దనింది. సో ఆఫ్టర్ క్లబ్ చేసిన తర్వాత చూడండి ఎలా వచ్చింది.
వావ్, సూపర్ అండి. రియల్గా ఇవి అంటే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ ఆల్మోస్ట్, కానీ ఈ రెండింటిని క్లబ్ చేసి హాఫ్ ఆఫ్ ఇలా సెట్ చేయడం వల్ల దానికి ఆ బ్యూటీ అనేది ఒక కొత్త డి డిజైనర్ వేర్ లాగా కనిపిస్తుంది, డిజైనర్ piece లాగా.
యా, and at least like you know ఒక కొత్తదనం వచ్చింది దానికి. ఒక డిజైన్ని అనేది బోర్ కొట్టేసాక దాన్ని కొత్త విధంగా వేసుకోగలిగితే you know without spending. Actually అందులో వాడింది నేను ఒక వన్ గ్రామ్ మేబీ జస్ట్ వెనకాల హుక్ వేసాము. సో దాన్ని అంత రీఅరేంజ్ చేసాము. సో ఒక డిజైన్ని అనేది మనం ఏ విధంగా వేసుకుంటే బాగుంటుంది.
సో ఇప్పుడు ఇది ఈ పీస్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే, ఇది పాత పీస్ దాన్ని డిజైన్ చేశారు అన్నట్టుగా లేదు, ఇప్పుడు కొత్తగా షోరూమ్ లో కొత్త డిజైన్ ఏదో చేసి పెట్టినట్లుగా అనిపిస్తుంది. సో ఈరోజు మా సఖుల కోసం రీడిఫైన్ పీసెస్ని, ఇంత బ్యూటిఫుల్ పీసెస్ని చూపించినందుకు thank you very much Anitha గారు.
Thanks.